అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కొత్తపల్లి ఉదయబాబు గారు రచించిన కడిగిన ముత్యం కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరిక కథలోకి వెళ్ళిపోదామా కట్టవలసిన డబ్బంతా కట్టేశాను నాన్న అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేశాను మీకు అభ్యంతరం లేకపోతే నేను నేను వెళ్ళొస్తాను కార్తీక్ మాటలకు గాజు కళ్ళతో నిస్తేజంగా చూస్తూ ఉండిపోయారు జగన్నాథం గారు ఒరే బాబు బాగా వెలుతురు వచ్చే ఇచ్చేలా చూడరా నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళ చుట్టూ తిప్పుకుంటారు గాలి లేకపోతే నాకు అసలు నిద్ర పట్టదు అన్నాడాయన కొడుకు చేతులు తన చేతుల్లోకి తీసుకుంటూ సున్నితంగా విడిపించుకున్నాడు కార్తీక్ ఎంత వద్దన్నా అతని ముఖంలో విసుగు కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది రూమ్లంటూ ఎవరి వాళ్ళకి ఉండబట్టు నాన్నా అందరూ హాల్లోనే పడుకోవాలట అయినా రెండు రోజులకొకసారి నేను మీ కోడులో వచ్చి చూస్తూనే ఉంటాం మీరేం కంగారు పడకండి వస్తాను ఆఫీసులో పర్మిషన్ టైం అయిపోతే మళ్ళీ బాస్ చేత మాటలు పడాల్సి వస్తుంది వెళ్ళొస్తాను తండ్రిని ఆయనకు కేటాయించిన కాటు దగ్గరకు తీసుకొచ్చి కూర్చోబెట్టి అన్ని ఏర్పాట్లు సరిగా ఉన్నాయో లేదో ఒకసారి చూసి వెళ్ళడానికి విద్యుక్తుడయ్యాడు కార్తీక్ బాబూ బాబురమన్నారు జగన్నాథం గారు తప్పు నాన్న మీరే ఇలా బాధపడితే ఎలా అటు మీ కోడలు ఉద్యోగం ఇటు నా ఉద్యోగం ఓ పక్క పిల్లల కాన్వెంట్ చదువులు కౌలికిచ్చిన పొలం వ్యవహారాలు చూసుకోవడం వీటన్నింటితో మిమ్మల్ని సరిగ్గా చూడలేక ఇలా చేయాల్సి వస్తుంది కానీ లేకుంటే మిమ్మల్ని ఇక్కడ వదిలి వెళ్లాల్సిన అవసరం ఏముంది నాన్న పైకి అంటున్నాడే గానీ గొంతులో నుంచి వచ్చిన తన మాటలు తనకే పేలవంగా అనిపించాయి కార్తిక్కి అందులో నిజమేంతో తనకి తెలుసు సరే బాబు నీకోసం ఈ కళ్ళు అనుక్షణం ఎదురు చూస్తూ ఉంటాయని మరిచిపోకు జాగ్రత్త మనవల్ని అడిగానని చెప్పు ఒక్కొక్క మాట అతి కష్టం మీద కూడగట్టుకొని అంటున్న తండ్రిని చూస్తే ఒక్క క్షణం జాలేసింది కార్తీక్కి కానీ తప్పదు మైతో పాళ్ళం కళ్ళు చమర్చగా తండ్రిని వదిలి వడివడిగా ముందుకు కదిలిపోయాడు కార్తీక్ అప్పుడు పడింది ఆయన భుజం మీద ఓ చెయ్యి ఓదార్పుగా నెమ్మదిగా తలెత్తి చూశారు జగన్నాథం గారు నమస్తే నా పేరు ప్రకాశం మన వయసులో ఈ హోమ్కి వచ్చిన వాళ్లందరూ బాధపడిన బాధపడినవారే జీవిత చరమాంకంలో ఉన్నాం ఈ వయసులో మీరు కన్నీరు పెట్టడం నాకు చాలా బాధగా ఉంది ఇంతకన్నా ఎన్నో సుడిగుండాలను మీరింతకు ముందు వయసులోనే తట్టుకొని ఉంటారు కోసస్థ దశ విడిచి సీతాకోక చిలకల స్వేచ్ఛగా ఎగిరిపోయే దశకు చేరుకున్న వాళ్ళం మీరు ధైర్యంగా ఉండాలి అదే మనకు మిగిలిన ఆరోగ్యాన్ని నిలబడేలా చేస్తుంది ఏమంటారు ఆయనకి అరవై ఏడేళ్లకు పైనే ఉంటాయి ఆత్మీయుళ్లా చెప్తున్న ఆయన మాటలకు గంభీర వదనుడై భుజం మీద పడిన చేతిని ఆసరాగా తీసుకుని లేచి నిలబడి శ్రీరాముడు ఆంజనేయస్వామిని కౌగిలించుకున్న రీతిలో ప్రకాశంగారిని కౌగిలించుకున్నాడు జగన్నాథం గారు నా పేరు జగన్నాథం అంటూ తనని పరిచయం చేసుకున్న కొద్దిసేపటికే వారిద్దరూ కాలం తెలియని తమ అనుభవ పుటల్లో ప్రతి పేజీని చదువుకుంటూ ఆప్తులైపోయారు ప్రకాశంగారి సాహచర్యంలో ఎంతో అత్యద్భుత క్షణాల నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి జగన్నాథం గారికి ఈ నెల రోజుల్లో కార్తిక్ గాని కిరణ్మయ్ గాని ఇటు తొంగి చూడలేదు సరికదా కనీసం కాకితో కబురైనా పంపలేదు జగన్నాథం గారు ఎలా ఉన్నారా అని చూసావా ప్రకాశం ఆనాడు నన్ను ఇక్కడ చేర్పిస్తూ కనీసం రెండు రోజులకొకసారైనా వచ్చి చూసి వెళతానన్న నా కొడుకు కనీసం నెల రోజులైనా రాలేదు ఇక్కడ నాకంటూ నీ తోడు దొరక్కపోయి ఉంటే నేనేమైపోదును అన్నారు జగన్నాథం గారు ప్రకాశంతో చివురు వేసిన కొమ్మను చూస్తే కలిగే ఆనందం పండిపోతున్న ఆకును చూస్తే కలగదు జగన్నాథం అయినా వాళ్ళు రావాలనుకోవడం కూడా మన పొరపాటే వాళ్ల వాళ్ల పనుల్లో వాళ్ల బిడ్డల సంరక్షణ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు మన వయసు వారికి వస్తే గానీ వారికి తెలియదు మన బాధ మనలాంటి వారికి ఇలాంటి ఆశ్రమాలైనా ఉన్నాయి ఇది లేని వారితో పోలిస్తే మనం చాలా అదృష్టవంతులు జగన్నాథం ప్రకాశం గారి మాటలు పూర్తి కాకుండానే ఆయన కొడుకు కోడలు మనవలు వచ్చారు వారొచ్చిన ఆనందంతో పాలు కడుపు నిండా తాగి ఆడుకుంటున్న పసిపాపే అయిపోయారు ప్రకాశం గారు జగన్నాథం గారికి కొడుకుని కోడల్ని పరిచయం చేశారు వాళ్ళు అంకుల్ బాగున్నారా మా నాన్నగారిని జాగ్రత్తగా చూస్తూ ఉండండి అంటూ ఆప్యాయంగా పలకరించడంతో సగం బాధని మరిచిపోయారు జగన్నాథం గారు రకరకాల పళ్ళు ఫలాలు మినపసున్ని రవ్వ లడ్డు మొదలైన స్వీట్లు తెచ్చిచ్చారు ఈ మధ్యనే షుగర్ తగ్గుముఖం పట్టిందిరా అబ్బాయి మళ్ళీ ఇవి తింటే ఎక్కువ అవుతుంది అని పళ్ళు తీసుకొని స్వీట్స్ వెనక్కి తిరిగిచ్చేశారు ప్రకాశం గారు వాళ్ళున్న ఉన్నంతసేపు వాళ్లల్లో తన కొడుకు కోడలు మనవల్ని చూసుకోవడం వల్ల కాబోలు జగన్నాథం గారు చాలా ఉత్సాహంగా ఫీల్ అయ్యారు వాళ్ళు వెళ్ళిపోయారు ఆ రోజే జగన్నాథం గారికి ఓ ఉత్తరం అందింది అదే నా కొడుకు నుంచేమో అనుకున్నారు కాన్వెంట్ నుంచి పెద్ద మనవుడు రాసింది తాతయ్య మేమంతా బాగున్నాం మీరెలా ఉన్నారు నెల రోజుల నుంచి మీరు సోమ బుధ శుక్రవారాలలో క్రమం తప్పకుండా రాస్తున్న ఉత్తరాలన్నీ అందాయి లైఫ్లో ఏదైనా గోల్ పెట్టుకొని చదవమన్నారు నాకు పైలట్ అవ్వాలనుంది మీరు రాసిన ప్రతి ఉత్తరం నాకు నూతన ఉత్తేజాన్ని కలిగిస్తోంది నాన్నగారి విషయంలో మీరు చేసిన పొరపాటుని మా ద్వారా దిద్దుకుంటున్నట్టు రాశారు అదే అర్థం కాలేదు మొన్న రాజాజీ రాసిన రామాయణం చదివాను ఎంతో సున్నితమైన భావాన్ని సరళమైన ఇంగ్లీష్లో ఆ మహానీయుడు రచించిన తీరుకు చదువుతున్నంతసేపు నా కొళ్ళు పులకరించింది చెస్లో మొన్న జోనల్ లెవెల్లో విన్నర్ అయ్యాను చెస్ పట్ల నాకున్న ఇష్టతను పోగొట్టి అభిరుచిని పెంచి ఈ వేళ విన్నర్ స్థాయికి పెంచగలిగిన ఘనత మీదే సకల సంపదలు మనకుండి కూడా మీరు మాకు దూరంగా ఉన్నారనుకుంటే చాలా బాధ కలుగుతుంది మీరు దగ్గరే ఉంటే ఇంకా మరెన్నో విషయాలు తెలుసుకునే అవకాశం లభించేది అమ్మకి ఖాళీ ఉండదు తమ్ముడు కూడా బాగా చదువుతున్నాడు నేను రిప్లై ఇవ్వలేదని మీరు రాయడం మానకండి మీరు వ్రాసే లెటర్ చదువుతూ ఉంటే నెహ్రూ గారు ఇందిరాగాంధీ గారికి వ్రాసిన లెటర్స్ టు హిస్ డాటర్ పుస్తకం గుర్తుకొస్తోంది మళ్ళీ తొందరలో లెటర్ రాస్తాను మీ ఆరోగ్యం జాగ్రత్త ఉంటాను సంస్కృతులతో మీ పెద్ద మనవడు శ్రీహర్ష ఆ ఉత్తరం మనవడి నుంచి వచ్చిన మూడో ఉత్తరం ఈ నెల రోజుల్లో వచ్చిన ఆ మూడు ఉత్తరాలే తన ఎడారి జీవితానికి వయాసిస్సులు ఎండిన నేలకు తొలకరి వానలు అపురూపంగా ఆ ఉత్తరాన్ని ముద్దు పెట్టుకుని దాచుకుంటూ ఉంటే ప్రకాశం గారు నవ్వారు చూశావా జగన్నాథం సంతృప్తిని కలిగించే అంత చిన్న వస్తువు చాలు మనకి వయసులో అన్న విషయాన్ని ఈ పిల్లలు గుర్తించేది ఎప్పుడో అందుకేగా ప్రకాశం నేను రైల్వే టీసీగా పనిచేసినప్పుడు దొరకని ప్రశాంతతను అంతటినీ పోగేసి ఎన్నో ప్రదేశాలు తిరిగినా నా అనుభవాలన్నింటినీ కలబోసి ఇప్పుడు కాగితం మీద పెట్టగలుగుతున్నాను ఆ చిన్న కాగితాన్ని ఓ ప్రధాన గ్రంథమంతగా చేసుకుని ఎదుగుతున్న మనవణ్ణి చూస్తుంటే మరింత ఉత్సాహం పుంజుకొస్తుందోయ్ ఈ మూడ్లో ఉండగానే సమాధానం రాసేస్తాను అంటూ లెటర్ రాయడానికి ఉద్రిక్తులయ్యారాయన జగన్నాథం గారు తన అనుభవాలు చెబుతూ రాస్తున్న ఉత్తరం ప్రకాశం గారి చలోక్తులతో మరిన్ని విజ్ఞాన విషయాలు సంతరించుకుంటున్న అస్త్రంలా సిద్ధమైంది చివరకు అంతవరకు రానివారు హఠాత్తుగా మనవులిద్దరితో సహా ప్రత్యక్షమైన కొడుకు కోడల్ని చూస్తూనే జగన్నాథం గారు ఉప్పొంగిపోయారు కానీ నెల రోజుల తర్వాత తండ్రిని చూస్తున్న ఆనందం లేకపోగా కార్తిక్ గంటు పెట్టుకున్న ముఖంతో అసహనంగా ఉన్నాడు బాగున్నారమావయ్య ముభావంగా పలకరించిన కోడల్ని కొడుకుని మార్చి మార్చి చూశారు మనవులిద్దరిని దగ్గరికి తీసుకొని నుదుట ముద్దాడి బాగా చదువుతున్నారా నాన్న అని ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటే ఆయన కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి అదే అతనుగా మోచేతో భార్య పొడిచిన పొడుపుకి స్పృహలోకి వచ్చిన వాళ్ళ అడిగాడు కార్తీక్ మీరు టావులు కొద్దిరి ఉత్తరాలు రాసి వాళ్ళ టైం అంతా పాడు చేస్తూ ఉంటే చదువేం చదువుతారు నాన్న వాళ్ళకి మీరు తిరిగిన ప్రదేశాలు అక్కడి విశేషాలు చాట భారతం అంతా ఉత్తరాలు రాయడం ఎందుకు వాళ్ళేమో కాన్వెంట్లో చదవడం మానేసి అందరితోటి కూర్చొని ఇవే చర్చలట ఈసారి ర్యాంకు తగ్గిపోయిందేమిటా అని అమ్మ ఆరా తీస్తే ఇది విషయం మీరిక నుంచి వాళ్ళకు ఉత్తరాలు రాయడానికి వీల్లేదు ఇంట్లో వాళ్ళ అస్తమాను మిమ్మల్ని పట్టుకొని వేలాడుతున్నారనే కదా మిమ్మల్ని ఇక్కడ చేర్పించింది పోనీ వాళ్ళని దూరంగా ఏదైనా హాస్టల్లో చేర్పించేయమంటారా చెప్పండి కఠినంగానే అడిగాడు కార్తీక్ వద్దురా కార్తీక్ బిడ్డకి దూరమైన ఏమిటో నాకు తెలుసు ఆ బాధ నీకు కలగాలని కోరుకునేంత దుర్మార్గుణ్ణి కాదు నీ బిడ్డల పట్ల నీ ప్రేమ ఎలాంటిదో నాకు బాగా తెలుసు ఇక ఏనాడు నీ పిల్లలకి ఉత్తరాలు రాయిను నీ తొట్టు ఆయన మాటలు ఆయన పడుతున్న అంతర్గత వేదనకు ప్రతిరూపంగా ఉన్నాయి కళ్ళల్లో ఎంత వద్దనుకున్నా నీళ్లు తిరిగాయి సరేగాని మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది మావయ్య అని అడిగింది కిరణ్మయ్ బాగానే ఉంటుందమ్మా అయినా మీ అత్తయ్య ఉన్నప్పుడు ఉన్నట్టుగా ఎలా ఉంటుందమ్మా ఆరోగ్యం ఏదో ఇక్కడ అందరూ మంచివాళ్ళు కాబట్టి కాలం వెళ్ళబుచ్చుతున్నాను భార్య పోయిన మగవాడు జీవోత్సవంతో సమానం నా భార్య పట్ల నాకు నిజమైన ప్రేమ లేదేమో అదే ఉంటే ఆమె మరణించిన మరుక్షణం నేను పోయి ఉండేవాణ్ణి మీ అందరికీ నా శ్రమ తప్పేది అన్నారాయన గాద్గతికంగా ఏమైనా అంటే ఇదొకటి అంతంత పెద్ద మాటలు ఎందుకు నాన్న ఇప్పుడు నీకేం లోటు జరిగిందని మాకెవరికి ఖాళీ లేకే కదా నిన్న ఇక్కడ ఉంచాల్సి వచ్చింది నిష్ఠూరంగా అన్నాడు కార్తిక్ అవున్రా ఖాళీ ఉండదు నిజమే అనుక్షణం రూపాయికి మరో రూపాయి చేర్చుకుందాం అనుకునేవాడికి ఖాళీ ఎందుకుంటుంది నాకు తెలియకడుగుతాను నీ మనవలు కూడా ఉద్యోగం చేయకుండా సుఖంగా కూర్చొని తినగలిగేంత ఆస్తున్నప్పుడు ఇంకా ఎందుకురా సంపాదన మనిషి సంతృప్తికి అంతం ఎక్కడా అటువంటప్పుడు అమ్మాయినైనా సుఖంగా బ్రతకనీయక ఎందుకురా ఉద్యోగం పేరుతో ఆమె నిబంది పెడతావు చూడండి నాన్న డబ్బెవరికీ చేయదు కాదు మీ కొడుగ్గా మీరు సంపాదించి నాకు ఇచ్చినట్లే నా పిల్లలకి ఇవ్వాలని నాకు ఉంటుంది వాళ్ళు సుఖంగా ఉండడానికే నా ఈ ప్రయత్నం అంతా ఇక మీ కోళ్ళు అంటారా తనకి కూడా కాలక్షేపం కావాలి కదా ఇంట్లో తాను చదువుకున్న చదువుకి తగ్గ ఉద్యోగం కాకపోయినా ఎవరూ ప్రభుత్వ ఉద్యోగం వదులుకోరు అయినా సిరికి ఎవరైనా చూడబ్బాయ్ నీతో నేను వాదించలేను చదువుకున్న ప్రతి ఏడది ఉద్యోగమే వెలగబెడుతోందా అయినా మీ అభిప్రాయాలు మీవి మా మాటలు మీకు ఎక్కడ ఎక్కుతాయి గనక నా బాధంతా ఏమిటంటే పిల్లలు మనసు తెలుసుకొని వారి అభిరుచికి తగ్గ చదువు చదివేలా పెంచమని అయితే వారికి అసలు ఏ అభిరుచి ఉందో కూడా తెలుసుకోలేని భార్యాభర్తలకు నా బాధ అర్థం కాదురా అది నీకు అర్థం కావాలంటే ఉండు అని జగన్నాథం గారు లేచి తన పెట్టె దగ్గరగా వెళ్ళి దాన్ని తెరిచారు దానిలో ఆయన బట్టలు అడుగున భార్య తాలూకు చీర మడతల్లో అతి భద్రంగా దాచిన ఒక పెద్ద ప్యాకెట్ పట్టుకొచ్చి కొడుకు చేతికిచ్చారు దీన్ని ఇంటికి వెళ్ళాక చేయి నా భావం అర్థమైతే సరే లేకపోతే వెంటనే దాన్ని తగలబెట్టే మళ్ళీ విజిటింగ్ అవర్స్ టైం అయిపోతే ఇబ్బంది పడతారు వెళ్ళిరండి నాయన అన్నారు మనవలు వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఆయనకు భార్య అనసూయ గుర్తుకొచ్చింది నీ దగ్గరికి తొందరగా వచ్చేయాలని ఉందను సూయ నన్ను తొందరగా రప్పించేయమని దేవుడికి రికమెండ్ చెయ్యవు అనుకున్నారాయన మనసులో ఆర్తిగా వెళ్ళలేక వెళ్ళలేక వెళుతున్న మనవలకి వీడ్కోలు చెబుతున్నట్టుగా ఆయన చెయ్యితో పాటు మనసు కూడా ఊగిసలాడుతూనే ఉంది అయోమయంగా వారం రోజుల వరకు పనుల తొందర వల్ల తండ్రి ఇచ్చిన ప్యాకెట్ని విప్పి చూడాలని లేదు కార్తిక్కి ఆ రోజు ఆదివారం తలనొప్పిగా ఉందని కిరణ్మై ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంది తాతగారిచ్చిన ప్యాకెట్ని విప్పి చూపించండి డాడీ అని పిల్లలు అడగడంతో గోద్రేజ్ బీర్వాలో ఉంచిన ప్యాకెట్ని తీసుకొని పిల్లలతో తన రూమ్లో సోఫాలో కూర్చున్నాడు కార్తిక్ ప్యాకెట్ విప్పాడు అందులో మూడు వస్తువులున్నాయి మొదటిది సుమారు నాలుగు వందల ఫోటోలకి పైగా ఉన్న ఆల్బమ్ ప్రతి పేజీ తిప్పుతూ ఉంటే అతని కళ్ళు సంభ్రమాశ్చర్యాలతో పత్తికాయల్లా విచ్చుకోసాగాయి అవన్నీ తన ఫోటోలే నేల మీద బోర్లా పడినప్పటి నుంచి పెళ్లి వరకు ఎన్నెన్నో ఫోటోలు అన్నీ తనను కేంద్రంగా చేసి తీసినవే దాన్ని పిల్లలకిచ్చి దాన్ని ఓపెన్ చేశాడు అది ఒక వీడియో క్యాసెట్ వీసీఆర్ ఆన్ చేసి క్యాసెట్ ప్లే చేశాడు హాస్పిటల్లో తాను పుట్టిన దగ్గర నుంచి పదో పుట్టినరోజు వరకు ప్రతి బర్త్డే పార్టీ చిత్రీకరించబడింది తన నామకరణ మహోత్సవం అక్షరాభ్యాసం తీరిక వేళల్లో తండ్రి తనతో మాట్లాడుతున్న దృశ్యాలు తాను తండ్రిని ఇంటర్వ్యూ చేస్తున్నట్టు ఎన్నెన్నో సన్నివేశాలు హృదయంగా తీయబడ్డాయి తాము తిరిగిన పుణ్యక్షేత్రాలు అద్భుతమైన సెనరీస్లో తాను ఉండగా వినూత్న రీతిలో తీసిన వీడియో క్యాసెట్ అది తనకు తెలియకుండానే అతని కళ్ళు సెలయళ్ళై ప్రవహించసాగాయి అదేంటి డాడీ ఏడుస్తున్నావెందుకు కుర్రవాడి మాటలతో కళ్ళు తుడుచుకుని మూడో వస్తువు విప్పాడు అందులో ఒక ఉత్తరం ఇలా సాగింది బాబు కార్తీక్ నీలో ఏదో మార్పు ఆశించి నీకు ఇది రాస్తున్నాను అనుకోకు నేను ఇవన్నీ నీకు సాక్షాలుగా చూపించడానికి తీసుకోలేదు తీయించలేదు కేవలం నా సంతృప్తి కోసం నా బిడ్డ పట్ల నేను చూపించవలసిన ప్రేమ డబ్బు యావలో పడి ఎక్కడ మర్చిపోతానేమో అన్న భయంతో తీసుకున్నవి జీవితంలో ఉన్నత స్థితిలో ఉండగా నా తండ్రి నన్ను చూసి ఆనందించాలి నా నుదుట ప్రేమతో చుంబించాలి అని తపనపడ్డాను నా ఆశ తీరకుండానే మీ తాతగారు కాలం చేశారు ఆ లోటు నా బిడ్డకు రాకూడదు అన్న ప్రయత్నమే ఇదంతా నీ చిన్నప్పుడు విజయవాడ నుండి విశాఖపట్నం వరకు నా జాబ్లో రోజూ రైల్లో ప్రయాణిస్తూ ఉండేవాణ్ణి వారానికి ఐదు రోజులు క్యాంపులే నీ ఆటపాటలు అల్లర్లు నాకు ఖాళీ అయినప్పుడల్లా అనుక్షణము చూసుకోవడం కోసం కేవలం నా కోసం తీసి దాచుకున్న తీపి జ్ఞాపకాలవి నీ నుండి నన్ను విడదీస్తూ ఉంటే నేను భరించలేకపోతున్నానరా నీ పట్ల పుత్ర ప్రేమతో మరో బిడ్డ కలిగితే నా ప్రేమను వాడికి కూడా పంచివాల్సి వస్తుందని నిన్ను నిన్నుగా ప్రేమించడం కోసం నేను నిన్ను మీ అమ్మకన్న మర్నాడే వెసక్టి మీ ఆపరేషన్ చేయించుకున్నాను నీ ఇంట్లో స్టోర్ రూమ్లో పడేసినా చాలు నా ఉన్నంత ఉన్నంతకాలం కళ్ళ ముందు నువ్వు మసులుతూ ఉంటే చూసే అదృష్టం నాకు ఇవ్వు బాబు ఆ పైన నీ ఇష్టం వీటిని నన్ను ఓల్డేజ్ హోమ్లో చేర్చిన నాడే ఇద్దామనుకున్నాను నాకు తెలుసు నా జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని అందుకే ఇది రాసి దాచుకుంటున్నాను ఉంటాను బాబు నువ్వెక్కడున్నా నా ఆత్మ నీ క్షేమాన్ని మాత్రమే ఆకాంక్షిస్తూ ఉంటుంది ఇవేవైనా నిన్ను బాధపెడితే మరుక్షణం వాడిని దగ్ధం చేసే ఉంటాను ప్రేమతో నీ కన్న తండ్రి ఆ ఉత్తరం చదివిన కార్తిక్ ఒక్క ఉదుట లేచి బాత్రూంలోకి దూరి తలుపులు వేసుకుని గుండె లవిసేలా వెక్కి వెక్కి రోధించాడు నాన్న ఈ బిడ్డ పట్ల మీ ప్రేమను గుర్తించలేకపోయాను క్షమించమని అడగడానికి కూడా నాకు అర్హత లేదు ఇప్పుడే మిమ్మల్ని నా దగ్గరికి తెచ్చేసుకుంటాను నాన్న మీకేనాడు క్షోభ కలిగించనని అమ్మ మీద ప్రమాణం చేస్తున్నాను ఇప్పుడే వస్తున్నాను నాన్న అలా ఎంతసేపు ఉన్నాడో అతనికే తెలియదు పిల్లలు బాత్రూమ్ తలుపు కొట్టేసరికి గబగబా ముఖం కడుక్కొని ప్రసన్న వదనంతో బయటకొచ్చాడు డాడీ ఎక్కడికైనా వెళుతున్నారా వదనంతో ఉన్న తండ్రిని అడిగాడు పెద్దబాబు అవునమ్మా అమ్మ లేచే లోపల మనం తాతగారిని ఇంటికి తెచ్చేసి అమ్మని సర్ప్రైజ్ చేద్దాం ఆ అన్నట్టు మీరు నాకు ప్రామిస్ చేయాలి చేస్తారా అడిగాడు కార్తీక్ ఏమని డాడీ అడిగాడు చిన్నబాబు ఇక ఎప్పుడు నన్ను డాడీ అని పిలవమని నాన్నగారు అని పిలుస్తామని సరే నాన్నగారు ముక్త కంఠంతో అంటున్న బిడ్డల నుదుట ప్రేమతో చూంపించిన కార్తీక్ బైకు తాళాలు తీసుకొని తేలిక పడ్డ మనస్తో ఆనందంగా పిల్లల్ని తీసుకొని తండ్రి ఉన్న ఓల్డేజ్ హోమ్ వైపు బయలుదేరాడు ఇప్పుడు అతను కడిగిన ముత్యంలా ప్రకాశిస్తున్నాడు ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇంత మంచి కథను మనకు అందించిన కొత్తపల్లి ఉదయబాబు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్తవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి